Hi, hello, నమస్తే. I'm in rural village of Andhra Pradesh. ఒక రూరల్ విలేజ్కి వచ్చాను ఈరోజు. ఇక్కడ కూడా ఏదో కష్టపడి ఇంటర్నెట్ ఓపెన్ చేసి చూస్తే there is a surprising news from Supreme Court trolling all over India. English news papers, English news channels, television channels బాగా ట్రెండింగ్ అవుతుంది. ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్, అంటే not judgement, there are comments on Chandrababu Naidu garu regarding tirupati laddu prasadam. Okay, so చింతపప్పు విలేజెస్లో ఇలాంటివి వెళ్తుంటే please excuse me. Okay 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 Chandrababu Naidu గారిని సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్న నేను చాలా రోజుల నుంచి మీకు మొత్తుకొని చెప్తుంది ఏంటంటే, there is one comment that was made by Supreme Court, honourable Supreme Court today. అంటే చాలా కామెంట్ చేసినప్పుడు వన్ కామెంట్ నేను చూడగా నాకు హ్యాపీ అనిపించింది ఏంటంటే, గత కొంతకాలం నుంచి నేను మొత్తుకుంటుంది ఏంటంటే, దయచేసి రాజకీయ నాయకులు మత విద్వేషాలు, మత రాజకీయాలు చెయ్యకండి అని మొత్తుకున్నాను. సుప్రీంకోర్టు ఒక కామెంట్ చేసింది ఏంటంటే, those who are holding constitutional offices, you should keep God away from politics. అంటే అర్థం ఏంటంటే, బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైన పొజిషన్లో ఉన్న వాళ్ళు దేవుడి పేరు మీద రాజకీయం చేయటం అనేది అదొక పెద్ద దరిద్రమైన పని అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినట్టే, దరిద్రమైన పని అని చెప్పింది అది. ఇది కాన్స్టిట్యూషనల్ ఆఫీసులో ఉన్న వాళ్ళు, అది కూడా సరే ఏదో రోడ్ల మీద తిరిగే వాళ్ళు అయితే సరే పోనే, రోడ్ల మీద తిరిగే కార్యకర్తలు వీళ్ళు వీళ్ళు వాళ్ళంటే ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుని మాట్లాడేవాళ్ళు, అది ఆ దేవుడి పేరు మీద ఛానల్ నడిపేవాళ్ళు, జగన్ తిడుతూ ఛానల్ నడిపేవాళ్ళు, జగన్ తిట్టడం వల్లనే ఛానల్ మీద సర్వైవ్ వెళ్ళే వాళ్ళు, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు? ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టరు, నారా లోకేష్ గారు మినిస్టరు, మీరు కూడా దేవుడి పేరుతో రాజకీయం చేయాలని చూడటం అనేది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, అది నేననలేదు, ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది అది. You are suppose to keep God away from politics. దేవుడు అనేటువంటి పదాన్ని, దేవుడు అనేటువంటి విషయాన్ని మీరు రాజకీయాలకి దూరంగా ఉంచాలంటే ప్రతిసారి దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టి, ఎవరైతే దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టడానికి రాజకీయాల్లో తీసుకొస్తున్నారు, ఏ దేశంలో అయితే దేవుడి చుట్టూ రాజకీయం జరుగుతుందో ఆ దేశం అజ్ఞానం అంధకారంలో ఉందని అర్థం. ఎస్, ఎక్కడైతే అజ్ఞానం అంధకారం ఉంటుందో అక్కడ మతం ప్రజ్వరిల్లిపోతుంది.
ఇంతకుముందు మా భారతదేశం అంధకారంలో ఉన్నప్పుడు, చదువు లేనప్పుడు, అజ్ఞానంలో ఉన్నప్పుడు సరే ఏదో మీ ఇష్టం వచ్చినటువంటి కథలు సృష్టించారు, కథలు రాశారు. కథలు రాసి నువ్వు వీడివి, వాడు పైన ఉన్నాడు, వీడి కింద ఉన్నాడు అని రాశారు. ఫైన్, అది అజ్ఞానంలో ఉన్నప్పుడు రాశారు. ఇప్పుడు కూడా మీరు దాన్నే ప్రయత్నం చేస్తున్నారంటే దేవుడి చుట్టూ రాజకీయం తిప్పాలని చూస్తున్నారు అని అంటే అర్థం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు దానికి బాగా ఎక్సైట్ అవుతున్నారంటే అర్థం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా అజ్ఞానంలోనే అంధకారంలోనే ఉన్నారని అర్థమే కదా. ఏదో మేము అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్ చాలా చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఏమనుకున్నారు ఆంధ్రప్రదేశ్ అంటే 50% ఎడ్యుకేషన్ పాపులేషను, చాలా తెలివిగల వాళ్ళు, టాపు తురుము అని మేము అప్పుడప్పుడు వీడియోలో గట్టిగా మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని చిన్నగా చేసి చూపించలేక మన రాష్ట్రాన్ని మనం పెంచి మాట్లాడాలి కదా. We have to appreciate our state, our people, our brother, our kith and kin in the state of Andhra Pradesh, and we have to praise our people even though they are not that much of worthy to be praised. Yes, Andhra Pradesh ప్రజలు ఇట్లాంటి మత రాజకీయాలకి మీరు దూకుతున్నారంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మత రాజకీయాలకి మీరు సెన్సిటివ్గా మూవ్ అవుతున్నారంటే రెండే రెండు కారణాలు అయి ఉండొచ్చు. రెండే రెండు కారణాలు అయి ఉండొచ్చు. ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఇంకా అజ్ఞానంలో అయినా అయి ఉండాలి, లేదంటే అందరూ తెలివిగల వాళ్ళు అయి ఉండాలి. అందరూ తెలివిగల వాళ్ళు అయి ఉన్నారనుకోండి, అందరూ ఎదుటివాడిని మోసం చేయడానికి దేవుడి గురించి మాట్లాడుతున్నాడని అర్థం. అందరూ మాట్లాడితే గొడవే కదా. ఇక్కడ ysrcp వాళ్ళు దేవుడి గురించి మాట్లాడి, TDP వాళ్ళు దేవుడి గురించి మాట్లాడి, పవన్ కళ్యాణ్ మాట్లాడి, Chandrababu నాయుడు మాట్లాడి, జగన్ గారు మాట్లాడి, నేను మాట్లాడి, మీరు మాట్లాడి, అందరం తెలివిగల వాళ్ళమే, అందరం దేవుడి గురించి మాట్లాడితే ఎదుటివాడిని మభ్యపెట్టవచ్చని ప్రయత్నం చేస్తున్నామని అంటే అర్థం అందరూ ఎదుటివాడిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని అర్థం. ఇప్పటికైనా సరే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని చూసైనా సరే కొద్దిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని అభివృద్ధి వైపుకి మలచండి, దేవుడి వైపు కాదు, అభివృద్ధి వైపుకి మలచండి. మీకు దండం పెడతాము. ఎన్నిసార్లు ఎన్నిసార్లు మొత్తుకొని చెప్పాము, మొత్తుకొని చెప్తున్నాం, ఎందుకు మీరు మతాలు మార్చండి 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 అని. ముఖ్యంగా మరీ అన్యాయం భయ, నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. నేను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ కలవలేదు, భారతీరెడ్డి గారిని కూడా నేను ఎప్పుడు కలవాలని నాకు భారతీరెడ్డి గారు కూడా తెలీదు. బట్ నేను టీవీ ఛానల్ చూస్తే దౌర్భాగ్యం ఏంటంటే భారతీరెడ్డి గారి గురించి విపరీతంగా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తున్నారు. ఎవడంటే వాడు కామెంట్లు చేస్తున్నాడు. డిక్లరేషన్ పెడితే, డిక్లరేషన్ మీద సంతకం పెడితే భారతీరెడ్డి భోజనం పెట్టదు, డిక్లరేషన్ మీద సంతకం పెడితే జగన్ ఇంటిలోకి రానియదు. ఒరి అమ్మ అరే ఏంది భయ్ ఇది? ఒక స్త్రీ చుట్టూ రాజకీయం తిప్పాలని చూడటం ఏంది? అది కరెక్ట్ కాదు కదా. అది మీకు తెలుసా వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు ఇంట్లో? నాకెందుకో మరి వీళ్ళు ysrcp వాళ్ళు ఎందుకు ఊరుకుంటున్నారు నాకేం తెలియదు. కానీ రాజకీయాలకు సంబంధం లేని భారతీ గారిని ప్రతిసారి దాంట్లోకి దించడం ఎంతమాత్రం కరెక్ట్? అది విన్నప్పుడల్లా నేను అనుకుంటా, ఏదో ఇంట్లో ప్రార్థన చేసుకునే ఆమెను ఏంద్రా వీళ్ళు అని నేను అనుకుంటా మైండ్లో. ఏదో భారతీరెడ్డి గారి ఇంట్లో ప్రార్థన చేసుకునే ఆమెని ప్రతిసారి రాజకీయాల్లోకి తీసుకొస్తారు, దీన్ని ఎట్లా ఆపాలి అనేది మనకే తెలీదు. మీకు ysrcp వాళ్ళు చాలా సీరియస్గా ఈసారి సీరియస్గా మాట్లాడాలి మీరు. భారతీ గారిని, జగన్మోహన్ రెడ్డి గారి మీద అపోజిషన్ నాయకుడు, జగన్మోహన్ రెడ్డి అపోజిషన్ నాయకుడు, జగన్మోహన్ రెడ్డి మీద మీరు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి. ఇంట్లో ఆడవాళ్ళతో మీకెందుకు చెత్త వెధవల్లారా? చెత్త వెధవలు ఎవడైతే ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడతారో అంతకన్నా చెత్త వెధవలు ఎవరు లేరు. ఓకే, ఎస్, నేను అదే చెప్తున్నా, ఇళ్ళల్లో ఉన్న ఆడవాళ్ళ మీద మీరు మాట్లాడకూడదు, వాళ్ళ ప్రస్తావన తీసుకురాకూడదు, రాజకీయాల్లో మీరు ప్రస్తావన తీసుకురాకూడదు. ఇప్పటికైనా సరే ఆ టీవీ ఛానల్లో, ఆ చెత్త ఛానల్లో, పోనీ ఆ టీవీ ఛానల్లో పిలిచేవాడిని ఎవరినన్నా కొద్దిగా హై ప్రొఫైల్ ఉన్న వాడిని పిలుస్తున్నారంటే రోడ్డు మీద తిరిగే ప్రతి వాడిని తీసుకొచ్చి టీవీ ఛానల్లో కూర్చోబెడతారు. వాడి కెపాసిటీ ఏంటి, వాడు ఏంటి, వాడు ఎవడు అని కూడా చూడరు. మొత్తం ఎవడు వచ్చి నేను మాట్లాడతానంటే ఆ రమ్మంట టీవీ ఛానల్లో కూర్చోబెట్టం. ఒకటే ఒక క్వాలిఫికేషన్, టీవీ ఛానల్లో కూర్చోడానికి వాడు ఏమైనా సీనియర్ జర్నలిస్టా, ఒక పెద్ద మేధావా, పోనీ పెద్ద హైలీ క్వాలిఫైడ్ పర్సనా, పోనీ రాజకీయ ఉద్దండుడా? కాదు. ఒకే ఒక క్వాలిఫికేషన్, నోటికి వచ్చినట్టు జగన్ తిడతానంటే తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెడుతున్నారు, నోటికి వచ్చినట్టు భారతిరెడ్డిని తిడతానంటే తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెడుతున్నారు. Supreme court judgement చూశాను, కొద్దిగా మార్పు తెచ్చుకోండి మీరు. Thank you.